Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో వెలసిన శ్రీ శ్యామలాంబ అమ్మవారి తొలి ఏళ్ల ఉత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. 15 ఏండ్ల తర్వాత జరుగుతున్న ఈ ఉత్సవంలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో వెలసిన శ్రీ శ్రీ శ్యామలాంబ అమ్మవారి తొలి ఏళ్ల ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ముందుగా జమీందార్ విక్రమ చంద్ర సన్యాసిరాజు పూజ చేసి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. తర్వాత అల్లు వీధి, అక్కిన వీధి, గొల్ల వీధి, డబ్బీ వీధి, చివరిగా మెంటాడ వీధి వారు పూజలు చేసి తొలి ఏళ్ల ఉత్సవం అంగరంగ వైభవంగా జరిపించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఉత్సవాల్లో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
సాలూరు నియోజకవర్గ ప్రజలకు అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీ శ్రీ శ్యామలాంబ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 15 ఏళ్ళ నుంచి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న పండగ ఈరోజు ప్రతి వాళ్ళ కళ్ళల్లో పండగ కనిపిస్తుంది. ఏర్పాట్లు కూడా అందరం కలిసి సమిష్టిగా, ఇది 9 ఏళ్లకు ఒకసారి జరగాల్సిన పండగ, అనివార్య కారణాల వల్ల జరగలేదు. ఈ 15 సంవత్సరాల తరువాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరి సహకారంతో ఈరోజు పండుగ అంగరంగ వైభవంగా జరిపించుకుంటున్నారు. ఎందుకనంటే మొబైల్ టాయిలెట్స్ కానీ, ఈ లైటింగ్స్ కానీ, శానిటేషన్ సిబ్బంది కానీ అందరూ కూడా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా వర్క్ చేస్తున్నారు. వాటర్ సప్లై కూడా చక్కగా జరుగుతుంది. నేనేమనుకుంటున్నానంటే ఆ తల్లి దయ మా మీద ఉంది, మనందరి మీద ఉంది. ఆ తల్లే మనల్ని అందరూ నడిపిస్తుంది. మా ముఖ్యమంత్రి వర్యులు ఈ వయసులో కూడా కుర్రాల్లా పనిచేస్తారు. ఆయన నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలి.